Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఊర మిరపకాయల్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మా ఇంట్లోకి ప్రతి ఇయర్ నేను ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. ఈ ఇయర్ సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ వస్తే ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే, పచ్చళ్ళు పట్టుకుంటాము, వడియాలు, ఊర మిరపకాయలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇంతకుముందు వీడియోస్లో అయితే ములక్కాయ పచ్చడిని అలాగే నిమ్మకాయ పచ్చడిని పట్టాను కదండి. ఈరోజు అయితే ఊర మిరపకాయల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది ఎలాగో చూపిస్తాను. దీనికోసం ముందుగా పొడవాటి పచ్చిమిర్చి కేజీ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వేస్ట్ తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. వీటిని ఇలాగా ఘాటు పెట్టుకోవాలి. ప్రతి ఇయర్ నేను ప్రిపేర్ చేసుకుంటానండి, వీడియోస్లో నేను పెట్టలేదు, అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట. ఘాటు మిరపకాయలు అయితే మనం కొరుక్కుని తినేటప్పుడు ఘాటుగా అనిపించి గొట్టు వచ్చిద్దండి గొంతులో. అందుకని నేను మంటలేని కాయలే తీసుకున్నాను అనమాట. ఇవనుకో చక్క చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. మీకు స్పైసీగా కావాలంటే కారం ఉన్న మిరపకాయలు తీసుకోవచ్చు. ఇవైతే అంత కారం ఉండవండి. ఘాట్లు పెట్టుకోవటం వల్ల చక్కగా ఉప్పు అనేది లోపలికి వెళ్ళి ఉప్పు పట్టేసి చక్క మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని ఘాటు కంపల్సరీ పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఈ కేజీ మిరపకాయలకి నేను వచ్చి హాఫ్ లీటరు పాలని కాచి ఇంట్లో చిక్కడి పాలు తీసుకున్నానండి. కాచి తోడు పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, మేగడగా బాగుంది. ఇలాంటిది అయితే బాగుంటుంది, మిరపకాయ తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. ఓకే అండి, మిరపకాయలు ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగుని మజ్జిగ గుత్తితో ఇలాగా మజ్జిగ చేసుకుందామండి. వాటర్ పోసుకుందాము. ఇలా తరకలు లేకుండా చక్కగా నీట్గా మజ్జిగ తిప్పుకోవాలండి. ఈ మిరపకాయల్ని ఊరబెట్టుకోవటం కోసం ఒక పెద్ద ప్లాస్టిక్ కంటైనర్ని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందు మజ్జిగని చేసి పెట్టుకున్నాం కదండి, ఈ కంటైనర్లో పోసేసుకుందాము. కొంచెం ఇంకా వాటర్ యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇలా మజ్జిగని ఇందులోకి తీసుకున్నాను. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, కసిమైతే బాగోండి. ఇప్పుడు ఇందులో ఘాట్లు పెట్టి ఉంచుకున్న మిరపకాయలు ఉన్నాయి కదండి, మిరపకాయలు వేసేద్దాము. ఇవి ప్రతిరోజు టూ డేస్ వరకు ప్రతిరోజు కొంచెం ఇలా కలిగి పెట్టుకొని పెట్టుకోవాలండి. టూ డేస్ ఉంచిన తర్వాత ఈ మజ్జిగలో తీసి ఎండలో ఆరబెట్టుకుందాము. మజ్జిగ ఇలా మునిగేటట్లుగా ఉంటే చాలండి. చక్కగా నేను తీసుకున్న పెరుగుకి ఈ మిరపకాయలకి చక్కగా సరిపోయిందనమాట. మూత పెట్టేసుకొని రెండు రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఊరమిరపకాయలని ఒకసారి చూద్దామండి. చూశారు కదా, రెండు రోజులు కంప్లీట్గా మజ్జిగలో ఉంచాను అనమాట. మూడో రోజు తీసి ఎండలో ఆరబెట్టుకుంటున్నాను. చూశారు కదండి, మూడో రోజు కంప్లీట్గా ఈవినింగ్ వరకు ఎండలో పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ మజ్జిగలో వేసుకున్నాను. ఇలా ఇదే ప్రాసెస్ మూడు రోజుల వరకు చేశానండి. మజ్జిగ కంప్లీట్గా అయిపోయినాయి అనమాట. చూస్తున్నారు కదండి, ఇదైతే లాస్ట్ రోజు అనమాట, ఆరో రోజు అండి. ఇలా మజ్జిగ అన్ని కంప్లీట్గా అయిపోయినాయి అండి. ఇంక ఈ మిరపకాయల్ని ఎండలో వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ ఎండలో ఎలాగా కంప్లీట్గా ఎండిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలి. నాకైతే టూ డేస్ టైం పట్టిందండి.
ఇదిగోండి ఊరమిరపకాయలు ఎండబెట్టుకున్నాను కదా, పూర్తిగా ఎండిపోయినాయండి. చూపిస్తున్నాను, చక్కగా ఎండిపోయినాయి అన్నమాట. వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని వేసుకుంటున్నాను. ఇవిగండి చూస్తున్నారు కదా, ఇంక ఇలా అయితే సరిపోతుంది. ఎక్కువ నల్లగా మార్చుకోవద్దండి, టేస్ట్ చేదుగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఎలా చేశానో చూశారు కదండి. మేమైతే మా ఇంట్లో అలా ప్రిపేర్ చేసుకుంటాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకున్నానండి. ఈరోజు మేము పప్పును ప్రిపేర్ చేసుకున్నాను ఇంట్లోకి కర్రీని. ఈరోజు స్పెషల్ అనమాట. ఆ పప్పులోకి ఊరమిరపకాయలని ఫ్రై చేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది కదండి ఊరమిరపకాయలు. నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను చూశారు కదా, నచ్చిందా మీకు? నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.